అందరికీ నమస్తే అండి, నేను మేఘనారెడ్డి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా సరస్వతి నది పుష్కర వివరాలు మీతో షేర్ చేయబోతున్నానండి. ముందుగా అమ్మవారిని స్మరించుకుందాం. శరదిందు సమాకార పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే శ్రీ జ్ఞాన సరస్వతి నమస్తుతే అంటూ సరస్వతి అమ్మవారిని స్మరించుకొని వీడియోలోకి వెళ్దామండి. సరస్వతి నది పుష్కరాలు ఈ సంవత్సరం మే 15 నుండి మే 26 వరకు జరగబోతున్నాయండి. పుష్కరం అనేది చాలా అత్యంత విశేషంగా మనం పరిగణిస్తాం కదా. బృహస్పతి ఆయా రాశుల్లో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు అండి ఒక్కో నదికి పుష్కరాలు అనేది వస్తాయన్నమాట. మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశిస్తున్నారండి, అందుకే మనకి సరస్వతి నదికి పుష్కరాలు వచ్చాయి అన్నమాట. సరస్వతి నది పుష్కరాలండి బద్రీనాథ్లో ఉన్న మానా అనే గ్రామంలోనే ఈ సరస్వతి నది అంతర్వాహినిగా మనకు కనిపిస్తుందండి. ఇక్కడ మాత్రమే సరస్వతి నది పుష్కరాలు అనేది అత్యంత ప్రముఖంగా విశిష్టంగా జరుగుతాయి అన్నమాట. బద్రీనాథ్ సరస్వతి పుష్కర అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారండి. బద్రీనాథ్ మన అనే గ్రామంలో జరిగే ఈ సరస్వతి నది పుష్కరాలకి విచ్చేయు తెలుగు భక్తులకి అదేవిధంగా యాత్రికులకి కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందండి. అన్నప్రసాద వితరణ జరుగు భవనము ఇంద్రలోక రెస్టారెంట్ బద్రీనాథ్ బస్టాండ్కి దగ్గరలో ఉంటుందండి. శ్రీ ఆదిశంకరాచార్యుల గోసేవ ట్రస్ట్ ద్వారా ఈ తెలుగు ప్రజలకి అదేవిధంగా యాత్రికులకి కూడా మీకు ఇక్కడ అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుందండి. ఇది చాలా గొప్ప విషయంగా పరిగణించవచ్చండి. ఈ మన పుష్కర సమయంలో ఎటువంటి దానాలు చేసినా ధర్మాలు చేసినా విశేష ఫలితాలు ఉంటాయి అని అందరికీ తెలిసిందే కదా. ఇటువంటి అన్నదాన సేవలో అండి మీరు కూడా పాలు పంచుకునే సువర్ణ అవకాశాన్ని మనకి ఆదిశంకరాచార్యుల గోసేవ ట్రస్ట్ ద్వారా మనకు అందించడం జరిగిందండి. నేను స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరు కూడా ఈ విశేష కార్యక్రమంలో దాత అవ్వాలి అని సంకల్పించిన వారు అక్కడ ఫోన్పే సదుపాయం ఉంది, అదేవిధంగా QR code ఉందండి. మీకు అక్కడ మొబైల్ నెంబర్ ఇస్తాను, అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాను. మీరు కూడా దాత అయ్యే సువర్ణ అవకాశాన్ని మీరు పొందవచ్చు అనమాట. వస్తు రూపేణా ధన రూపేణా మీరు పాల్పంచుకోవచ్చు. పుష్కర సమయంలో పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా సరస్వతి మాత అనుగ్రహం కోసం అండి హయగ్రీవ అర్చన, సరస్వతి మాత పూజ కూడా నిర్వహించడం జరుగుతుందండి. సరస్వతి పూజలో కూడా పాల్గొనాలి అనుకునేవారు నేను స్క్రీన్ పైన మీకు మొబైల్ నెంబర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. మీరు కూడా ఇందులో దాత అనేది అవ్వచ్చండి. ఒకవేళ దాతలైన వారు రాలేని పరిస్థితుల్లో ఉంటే కూడా మీకు పోస్ట్ ద్వారా మీకు ప్రసాదాన్ని అనేది వాళ్ళు వితరణ చేస్తారండి. అదేవిధంగా మీకు పూజాది కార్యక్రమం జరిగేటప్పుడు యూట్యూబ్ లింక్ కూడా వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా పుష్కరాల్లో అండి విశేష కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయి అన్నమాట. మనకి విజయ సిద్ధి కోసం, ఆయురారోగ్యాల కోసం, శత్రుపీడ నివారణార్థం కోసం, ఇలాంటి వాటి కోసం కూడా సుదర్శన ఎస్టి పూర్ణాహుతి కూడా జరపడం జరుగుతుందండి. సాయంకాలం విష్ణు సహస్రనామం, అదే విధంగా బద్రీనారాయణ అర్చన కూడా జరుగుతుంది అన్నమాట. ఈ కార్యక్రమాన్ని జీయర్ స్వామి మంగళ శాసనాలతో శ్రీమన్ శ్రీ గిరిధరాచార్య స్వామి వారి ఆధ్వర్యంలో జరగబోతుందండి.
ఈ కార్యక్రమాలన్నీ ప్రధానంగా శ్రీ ఆదిశంకరాచార్యుల గోసేవా ట్రస్ట్ ద్వారా అండి. అదేవిధంగా శ్రీకంఠ ఋష్యాశ్రమం కాశీ వారు నిర్వహించడం జరుగుతుందండి. నేను ఏదైతే ఇప్పుడు డీటెయిల్స్ చెప్పానో మీకు నేను పాంప్లెట్ని కూడా డిస్ప్లే అనేది చేస్తానండి పూర్తి వివరాలతో. ఈ కార్యక్రమంలో అండి మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధంగా అయినా పాల్పంచుకునే సువర్ణ అవకాశాన్ని మనకి ట్రస్ట్ వారు ఇవ్వడం జరిగింది అన్నమాట. ఏ విధంగా అంటే ఇప్పుడు ధనరూపకంగా వస్తురూపకంగా శ్రీ ఆదిశంకరాచార్య గోసేవ ట్రస్ట్కి కూడా మనం విరాళంగా పంపించవచ్చండి. అదేవిధంగా స్వయంగా మేము వెళ్తాము అనుకునే వారికి కూడా సరైన గైడెన్స్ ఇస్తూ సదుపాయాల గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. ఎటువంటి రూమ్ సదుపాయం కావాలన్నా కూడా ఒక మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేయాలండి. నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు ఇస్తారు. అదేవిధంగా అండి మన తెలుగు వారికి చాలా సందేహాలు ఉంటాయి, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఆ తర్వాత ఎలా ఉంటుంది అని. ఆ సందేహాల నివృత్తి కోసం కూడా నేను రాజేశ్వర్ రెడ్డి గారి మొబైల్ నెంబర్ అనేది ఇస్తానండి. శ్రీ ఆదిశంకరాచార్యుల గోసేవ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే వకులాదేవి గారు, రాజేశ్వర్ రెడ్డి గారు ఉంటారండి. రాజేశ్వర్ రెడ్డి గారి మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ఎటువంటి సందేహం ఉన్నా ఈ బద్రీనాథ్ యాత్రలో మీరు రాజేశ్వర్ రెడ్డి గారిని అడిగి ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా వెసులుబాటు ఉంది రావడానికి కూడా మీరు అడిగితే వారి సందేహాలన్నీ నివృత్తి చేస్తారండి. అదేవిధంగా అండి మరొక మహిమాన్విత కార్యక్రమాన్ని మీతో తెలియజేయబోతున్నానండి. శ్రీకంఠ ఋష్యాశ్రమం వారండి, వారి నిర్మాణార్థం కాశీలో భూదానం చేసుకునే సువర్ణ అవకాశాన్ని కూడా మనకు కల్పించారండి. కాశీలో భూదానం చేసినా గోదానం చేసినా కూడా విశేష పుణ్య ఫలితాలు కలుగుతాయని మనకి పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఒక్క అడుగు భూమినైనా మీరు దానం చేసుకోవచ్చు అన్నమాట. ఆ దాని తాలూకా వివరాలు కూడా నేను మొబైల్ నెంబర్ని కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి. ఒకవేళ మీరు అందులో భాగస్వామ్యం అయితే అండి మీ పేర్లు ఎప్పటికీ శిలాపలకల పైన ఆ విధంగా మనకి రాసి ఆ పుణ్యాన్నంతా మీరు జీవిత కాలాన్ని మీరు ఆ అనంతకోటి పుణ్య ఫలంలో మీరు కూడా పాలు పంచుకోవచ్చండి. ఒక్కరు అండి ఈ మహిమాన్వితమైన కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తప్పకుండా పాలు పంచుకోవాలండి. ఎందుకంటే పుష్కరాలు అంటేనే ఎంతో విశేషం. మనకి పుష్కర స్నానం చేయడం వల్ల ఎంతైతే పుణ్యం కలుగుతుందో పుష్కరాల్లో దాన ధర్మాలు చేయడం వల్ల కూడా అంతే పుణ్యం అనేది కలుగుతుందండి. ఇది 12 రోజుల పాటు ఉంటుంది అన్నమాట. మనకి ఒక్కో సంవత్సరం ఒక్కో నదిలో స్నానం ఆచరిస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయో అదే 12 రోజుల్లో ఈ పుష్కర స్థానంలో ఏ ఒక్కరోజు చేసినా అంత పుణ్యదాయకం కలుగుతుంది అని చెప్తారండి. ఇలాంటి విశేష పుణ్యంలో అండి మీరు కూడా పాలు పంచుకోండి. అన్ని దానంలోకెల్లా అన్నదానం మిన్న అని చెప్తుంటారండి. అటువంటి శ్రీ ఆదిశంకరాచార్య గోసేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశేషంగా మహిమాన్వితమైన కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అన్నదాన కార్యక్రమంలో అండి మీరు సైతం పాల్గొంటే ఆ అపార పుణ్యంలో మీకు కూడా తప్పకుండా భాగస్వామ్యం అనేది కలుగుతుందండి. నేను అన్ని నెంబర్స్ ఈ విధంగా మీకు ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. ఈ విశేష మహిమాన్వితమైన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని సరస్వతి మాత అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని ఆశిస్తున్నానండి. మరొక్కసారి ప్రధానంగా నిర్వహిస్తున్న శ్రీ ఆదిశంకరాచార్యుల గోసేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీకంఠ ఋష్యాశ్రమం కాశీవారండి. వీరికి ప్రత్యేకంగా అభినందనలు, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత మహిమాన్వితమైన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అయ్యే సువర్ణ అవకాశాన్ని కల్పించారండి. అదేవిధంగా శ్రీ ఆదిశంకరాచార్యుల గోసేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉండి రాజేశ్వర రెడ్డి గారు, వకులాదేవి గారు, ఇంకా ఎంతో మంది నిర్వాహకులు మనకి ఇన్ఛార్జిగా ఉంటూ ఎన్నో సహాయ సహకారాలు మనకు అందిస్తున్నారండి. వారికి కూడా, వారందరికీ కూడా అండి సరస్వతి మాత అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశిస్తున్నానండి. మరొక్కసారి అందరికీ తెలియజేస్తున్నానండి, పుష్కర సమయం అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. ఇంత సువర్ణ అవకాశాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు సైతం పాల్గొనండి. మీ కుటుంబానికి మీకు ఎంతో అపార పుణ్యం అనేది కలుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నానండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.